వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేద్దామని సజ్జల రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర పార్టీ రాష్ట్ర కార్యదర్శులు సమావేశం నిర్వహించారు.
ఈరోజు ఫైనల్గా ఇప్పుడు ఇక్కడ మనం ఎవరైతే ఉన్నామో ఈ టీం రెండు రకాలు. ఒకటి సెంట్రల్ ఆఫీస్కు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేసే ఈ మొత్తం ఇక్కడ నుంచి పనిచేసే టీం ఏది ఉందో వీటితో అనుసంధానమై ఉండడం ఒకటి. ఆ ఆస్పెక్ట్తో పాటు కమిటీల నిర్మాణం వాటి మీద ఏది ఎక్కడైతే ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో జిల్లా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుడి తర్వాత కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్స్ ఆబ్వియస్లీ కీ ఎవరై కోసమైతే మనం అందరం ఎంటైర్ ఆర్గనైజేషన్ పనిచేస్తుందో ఈ 175 నియోజకవర్గాలు గెలవడానికి సపోర్టింగ్ సిస్టమ్ లాగా మనం అందరం చేస్తాము వాళ్ళు. ఆ తర్వాత మండల పార్టీ విభాగాలు, గ్రాస్ రూట్స్ విలేజ్, ఇది ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అదొకటి తయారు. దాని మీద కూడా హెడ్ ఆఫీస్ నుంచి రీజనల్ కోఆర్డినేటర్తో అనుసంధానం చేసుకుంటూ పార్లమెంట్ అబ్జర్వర్తో అవసరమైన చోట ఫంక్షనల్గా వాళ్ళతో చేసుకుంటూ వీటి నిర్మాణంలో కూడా మీ రోల్ జాబ్ చార్ట్తో ఉంటుంది. దాన్ని మీరు ఇంప్లిమెంటేషన్ సక్రమంగా చేయగలగాలి. చేస్తేనే మొత్తం బాడీలో కదా అన్ని ఆర్గాన్స్ పక్కాగా ఉన్నట్టు మనకు కూడా స్టేట్ మొత్తం ఒక స్ట్రక్చర్, ఒక యూనిఫామ్ ఇది వస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది మన దగ్గర మన పార్టీ ఓ సిద్ధాంతం రాసుకొని దానికోసం కూర్చొని తయారైన పార్టీ కాదు. కేవలం ఒక నాయకుడి మీద అభిమానము, ఆయన లక్ష్యాలు, ఆయన కోసం నిలబడాలి, ఆయన కోసం ఏమైనా చేయాలని రాజశేఖర రెడ్డి గారి నుంచి వచ్చిన దగ్గర నుంచి, ఆయన వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులు వేసిన దగ్గర నుంచి ఓ బలమైన ఎమోషనల్ బాండ్తో కోట్లాది మందిలో కింది వరకు పోయినా లక్షలాది మంది క్రియాశీలకంగా ఉండేవాళ్ళు ఉన్నారు. అంటే ఇది ఒక్కటే అభిమానం ఒక్కటే సరిపోదు ఓ పార్టీ నడపాలంటే. నాకున్న కెపాసిటీస్ కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. అలాగే నేను చేయగలిగిన పరిధి కొంత ఉంటుంది, అంతకుమించి పోలేను. అభిమానము, ఆ లాయల్టీ ఇవి ఒక అయితే ఎఫిషియెంట్గా చేయగలగడం అనేది రెండోది. ఇంకో పార్టీ ఏది ఉందో దాన్ని మనం సరిగ్గా అసెస్ చేసి ఏ ఫీల్డ్కి ఎవరు సరిపోతారని చూడగలిగితే అప్పుడు ఆర్గనైజేషన్ అనేది పటిష్టంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రత్యర్థులు చంద్రబాబు నాయుడు కానీ, ఆయన గ్యాంగ్ కానీ, ఆ పార్టీ కానీ, దాంట్లో ఎంత సిద్ధహస్తులో మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఇప్పుడు అంత అడ్డగోలుగా పోతూ బరి తెగించి పైగా ఏ రకంగా మళ్ళీ ఉల్టా ఇటువైపు అస్త్రాలన్నీ తిప్పే ప్రయత్నం చేస్తున్నారు. రేపటి నుంచే వర్క్ స్టార్ట్ కావాలి. ఒకటేదో యాప్ కూడా తయారు చేసినట్టున్నారు, దాన్ని చెప్పేశారా? దానితో కనెక్షన్ డైరెక్ట్ హెడ్ ఆఫీస్తో మీకు ఉంటుంది ఏ రోజు ఆ రోజు. సో that మీకు కింద వాళ్ళకు సీరియస్నెస్ ఎక్కి చేయడానికి వీలవుతుంది. అండ్ ఇక్కడికి కూడా ఎప్పటికప్పుడు ఇన్పుట్ వస్తుంటుంది. ఏమైనా దాంట్లో డిఫరెన్సెస్ ఉంటే మీతో మళ్ళీ మేము ఎప్పటికప్పుడు మాట్లాడవచ్చు. మన గ్రాస్ రూట్స్ నాయకుల ద్వారా, మన వీళ్ళ ద్వారానే ప్రజలకు ఏదైనా జరిగినా పాలసీ మేకింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కూడా వీళ్ళ రోల్ పూర్తిగా ఉంటుంది. ఎప్పుడైతే వీళ్ళ రోల్ పూర్తిగా ఉంటుంది అనుకుంటామో, వాళ్ళ బాధ్యత తీసుకోవడమే కాకుండా వాళ్ళు ఒకలో ఇంటెగ్రిటీ, ఒక రకమైన ఇది కమిట్మెంటు, ఎక్కడైనా అటు ఇటు తప్పటడుగులు వేయకుండా ఉండగలిగిన లక్షణము, బాధ్యత తీసుకునే లక్షణం, ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఈ ఐడెంటిఫై చేసి సెలెక్ట్ చేసే వాళ్ళను జాగ్రత్తగా చూడాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. వీటన్నిటి నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక 60-70% మనం సక్సెస్ఫుల్గా చేయగలిగినా కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. దో 100 కావాలని మనం అన్నా కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తే 60-70 అయినా బాగా అయినట్టే. But let us aim at 100% perfect. Jaganmohan Reddy గారు ఎక్స్పెక్ట్ చేసి తయారు చేయించిన సిస్టమ్ను అచీవ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. I wish you all the best. Thank you.